Hi friends, welcome to our channel Telugu Muchata. Uppena సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన మెగా హీరో ఎవరంటే వైష్ణవ్ తేజ్. ఇక ఆ తర్వాత కొండపొలం, ఆదికేశవ వంటి సినిమాలో నటించి మెప్పించారు. అయితే ఆదికేశవ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటించింది. అయితే తాజాగా వైష్ణవ్ తేజ్ ఇరవై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. జనవరి పదమూడున మెగా హీరో వైష్ణవ్ తేజ్ పుట్టినరోజును మెగా ఫ్యామిలీ ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది. ఈ పుట్టినరోజు వేడుకల్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ దంపతులు పాల్గొని ఎంతో సందడి చేశారు. వైష్ణవ్ తేజ్ తో సరదాగా ఫోటోలు దిగుతూ కనిపించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన ఫ్యాన్స్ సైతం మెగా హీరోకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ కామెంట్ చేస్తున్నారు. కాగా ప్రస్తుతం రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్ లో గేమ్ చేంజర్ అనే సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. మరి వైష్ణవ్ తేజ్ ఇలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే సినీ కెరియర్ లో మంచి స్థానానికి రావాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.